హైదరాబాద్ నెక్లెస్ రోడ్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా వాకథాన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి సీతక్క హాజరై వాకథాన్ ను ప్రారంభించారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాల్సిందిగా ఆమె పిలుపునిచ్చారు.
Because of ఇలాంటి కార్యక్రమాలు మనం నిర్వహించుకోవడం మనకు చారిత్రక అవసరము. Because of ladies అనగానే మరి రెండవ తరగతి శ్రేణులుగా, సెకండరీ గ్రేడ్ సెకండరీ సిటిజన్షిప్గా సిటిజన్స్గా చూసేటువంటి సమాజం, పితృస్వామ్య సమాజం, మేల్ డామినేషన్లో ఆడవాళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నా, ఎంత హార్డ్ వర్క్ చేసినా ఇంకా మనకు రావాల్సినంత గుర్తింపు కానీ, ఆ ఈక్వల్ ఆపర్చునిటీస్ కానీ రానటువంటి పరిస్థితి. ఉమెన్ ఎవరైనా ముందుకొచ్చి యాక్టివ్గా ఉంటే వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడము, వ్యక్తిత్వ హననం జరగడము, ఇలాంటి అన్ని వెళ్ళి ముందుకు బాగా పనిచేయాలన్నటువంటి దాన్ని కూడా ఈ మేల్ డామినేషన్ అనేది తగ్గిస్తూ ఉంటది. సో ఇలాంటి సందర్భంలో ప్రతి మహిళ యాక్టివ్గా ముందుకెళ్ళాలి కానీ ఎప్పుడు కూడా వెనుక వైపు వెనుక సైడ్ రాకూడదు. ఖచ్చితంగా మీరందరూ ఈ సమాజంలో శాంతకుమారి గారు అన్నట్టుగా వైలెన్స్ లే ఉండని రోజు మన రోజు, సమానత్వం అందుకున్న రోజు మన రోజు, మనందరి రోజుగా ఉంటది. ఇలాంటి కార్యక్రమాలు మనం నిర్వహించుకోవడం మనకు చారిత్రక అవసరము. Because of ladies అనగానే మరి రెండవ తరగతి శ్రేణులుగా, సెకండరీ గ్రేడ్ సెకండరీ సిటిజన్షిప్గా సిటిజన్స్గా చూసేటువంటి సమాజం, పితృస్వామ్య సమాజం.